హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్లో తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇతనికి జస్ట్ సెకండ్ గ్రేడ్ బాల్నెస్. ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చింది, ఏ టెక్నిక్ చేశారు, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు అనే విషయం ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో ఏంటనేది మీకు అర్థం అవ్వదు. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతని హెడ్ని గమనిస్తే రెండు సైడ్స్ అండ్ కొద్దిపాటి థిన్ ఏరియా మనకు కనిపిస్తుంది. రెండు సైడ్స్ అయితే కంప్లీట్ బాల్నెస్ అయితే ఇతనికి రావడం జరిగింది. ఇక డోనార్ ఏరియా విషయానికి వస్తే ఇతనికి డోనార్ ఏరియా చాలా మంచిగా ఉంది. తక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి డోనార్ ఏరియా మ్యాక్సిమం డ్యామేజ్ కాదు. మీరు క్లియర్గా చూస్తే క్వాలిటీ డోనార్ ఏరియా ఇతనికి ఉంది. క్రౌన్ ఏరియాలో కూడా అక్కడక్కడ థిన్ పార్ట్ ఉంది. ఈ థిన్ పార్ట్కి భయపడాల్సిన పనేం లేదు, ఎందుకంటే మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత తగిన మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తాం కాబట్టి తప్పకుండా థిన్ ఏరియా కూడా స్ట్రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంది. హెయిర్ లైన్ మార్కింగ్ మన లుక్ని డిసైడ్ చేసేది హెయిర్ లైన్ మార్కింగే కాబట్టి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇతనికి ఎక్కడి వరకు అయితే బాల్నెస్ ఉందో అక్కడి వరకు కంప్లీట్గా హెయిర్ లైన్ మార్కింగ్ చేయడం జరిగింది. ఏదైతే తక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి ఇతనికి ఎక్కువ డెన్సిటీతో ఇంప్లాంట్ చేయడానికి ఛాన్స్ ఉంది. మీరు ట్రిమ్మింగ్ చేసిన తర్వాత డోనార్ ఏరియాని గమనిస్తే డోనార్ ఏరియా చాలా బెటర్గా ఇతనికి ఉంది. క్రౌన్ ఏరియాలో అక్కడక్కడ థిన్ ఏరియా మనకి కనిపిస్తుంది. ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ. కంప్లీట్గా 2000 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. ఇంప్లాంట్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే ఫ్రంట్ పార్ట్ ఎక్కడైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియాలో కంప్లీట్గా ఫుల్ డెన్సిటీ ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రాక్షన్ చేసిన పార్ట్ కనుక మీరు చూస్తే ఎక్కడైతే స్టాండర్డ్ ఏరియా ఉందో ఆ గ్రాఫ్ట్ను మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇతనికైతే ఇంప్లాంట్ చేశారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత కూడా తగిన మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తే మన రిజల్ట్ అలానే ఉండిపోద్ది. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ. కంప్లీట్గా 2000 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు. 2000 ఇంటూ 30 రూపీస్ వేసుకుంటే ఇతనికి అయిన ఖర్చు 60,000, 60,000 రూపాయలు ఇతనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు అయింది. మిగిలింది మెడిసిన్ వీటికి సపరేట్గా ఉంటుంది. మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకునే ఉద్దేశం మీకుంటే కంప్లీట్గా ట్రాన్స్ప్లాంటేషన్ గురించి తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. ఇతని 4 మంత్స్ రిజల్ట్ కనుక మనం గమనిస్తే 4 మంత్స్లోనే ఇతనికి అమేజింగ్ రిజల్ట్ రావడం జరిగింది. నా దగ్గర ఇతని 4 మంత్ రిజల్ట్ మాత్రమే ఉంది. తక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి 4 మంత్స్లోనే చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ రిజల్ట్ రావడానికి 1 ఇయర్ వరకు టైం పడుతుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయం గురించి కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.